చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇలా ఊరినే ఇలా ప్లేట్ కన్నా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ పిండి అతుక్కోలేదు. చూడండి, ఇక్కడ మనకు మినప్పప్పు నానబెట్టే ఏం పని లేదండి. ఇన్స్టెంట్గా మనకి పదే పది నిమిషాల్లో అయితే స్మూత్గా ఇడ్లీలు అయితే అయిపోతాయండి. ఫస్ట్ చూపిస్తా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా మరమరాలతో ఇడ్లీలు అయితే చేస్తున్నానండి. మరమరాలైనా నచ్చు, బొరుగులైనా నచ్చు. ఇంకా ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడైతే ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్ అయితే ఒక కప్పు పెట్టేసుకున్నాను కదా, దీంతో ఈ కప్పుతో అయితే మరమరాలు అయితే రెండు కప్పులు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడైతే కప్పు అయితే వేసుకున్నా, ఇంకొక కప్పు కూడా వేసుకుందామండి. చూడండి, టూ కప్స్ మరమరాలు. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసేసుకొని బాగా ఇలా కడిగేసుకుందామండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే కడుక్కున్నాం కదండి ఇవి నీట్గా. ఇంకా బొరుగులు అయితే పిండేసుకొని వాటర్ అయితే పిండేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఈ బొరుగులు అయితే మనకి నానే పని ఏం లేదండి, బాగా క్లీన్ చేసుకొని ఇలా పిండేసుకొని వేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి గ్రైండ్ కాదు కాబట్టి వాటర్ వేసేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. చూడండి చూడండి గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఇందులోకి టూ కప్స్ బొరుగులకి ఒక కప్పు idli రవ్వ అయితే వేసుకోవాలి.
చూడండి, ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదా, అలాగే కొలత ఒక కప్పు పెరుగు. మనం ఇంట్లో కొంచెం పులిచినా కూడా పర్వాలేదండి పెరుగు అయితే. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఈ రవ్వ, బొరుగుల పేస్టు, పెరుగు అన్నీ బాగా కలిసిపోయేటట్లు కలిపేసుకోవాలి అండి. వాటర్ పడితే వేసుకోవాలి, వాటర్ పట్టకుంటే అవసరం లేదు మనకు. చూడండి, నాకైతే వాటర్ ఏం అవసరం లేదు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా అంతా కలిపేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఈ వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల దాకా అయితే ఇలానే వదిలేసుకుందామండి. చూడండి, ఇంకా చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. చట్నీకి రెడీ చేయడానికి కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా అయితే పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా, కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే టమోటా ముక్కలు, అలాగే అల్లం, కొద్దిగా చింతపండు. చూడండి, ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ బాగా మగ్గాలి, పచ్చిమిర్చి టమోటా అన్నీ. చూడండి, ఇంకా టమోటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే ఇది స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్కి అయితే వేసుకుందాం. చూడండి, చట్నీ వేసుకోవడానికి ముందుగా పల్లీలు అయితే వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి ఎండు కొబ్బరి పొడి, ముక్కలైనా వేసుకోవచ్చు, పొడైనా వేసుకోవచ్చు అండి. నాతో పొడి ఉందనేసి ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నా. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకుందామండి. అలాగే సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా చట్నీకి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఇందులోనే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. చూడండి, ఇంకా చూడండి పోపు కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇందులోకి అయితే ఇంకా మిక్సీకి పట్టుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నా.
చూడండి, ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే ఇలా ఉందండి. కొంచెం చూడండి, అప్పుడే మనం సోడా పొడి వేసుకున్నాం కదా, బాగా నురుగైతే వచ్చింది మనకు పిండి అయితే. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఈరోజు అయితే idli పాత్రలు అయితే పెట్టడం లేదండి, ఇలా చిన్న బౌల్స్లో అయితే పెట్టేస్తున్నాను. ముందుగా దీనికైతే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా గిన్నె మొత్తం అప్లై చేసుకోవాలి, సైడ్లకు కూడా. మనము idli పాత్రలకి ఎలా అప్లై చేస్తామో ఇంకా సేమ్ అలానే. చూడండి, ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే మనం కలుపుకున్న idli బ్యాటర్ అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే మనము సోడపొడి వేసుకున్నాం కాబట్టి పొంగుతాయండి, పైనకి వస్తాయి కాబట్టి ఇంకా కొంచెం గ్యాపే ఉండని. చూడండి, ఇంకా idli పాత్రలు అయితే పెట్టడం లేదండి. ఇలా కళాయిలో వాటర్ వేసేసుకొని స్టాండ్ అయితే పెట్టేసుకున్నానండి. నీళ్ళు కూడా మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులోకి ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా ప్లేట్ పెట్టేసుకొని మనం ఈ గిన్నెలు అయితే ఈ ప్లేట్ మీద పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇంకా దీనిపైన ఒక మూత అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ ఈ ఇడ్లీలు స్టీమ్ అవ్వడానికి పది నుంచి పదహైదు నిమిషాలు అయితే పడుతుందండి టైం అయితే. చూడండి, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చెక్ చేసుకుందామండి కుక్ అయినాయో లేదో. చూడండి, కుక్ అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే తీసుకుందామండి. చూడండి, చల్లారినాయి. ఇంకా వీటిని అయితే తీసుకుందాం. ఇలా స్పూన్తోన కొంచెం లూజ్గా చేస్తే ఈజీగా వచ్చేస్తాయి మనకు. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇలా ఊరినే ఇలా ప్లేట్ కన్నా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ పిండి అతుక్కోలేదు. చూడండి, ఇక్కడ మనకు మినప్పప్పు నానబెట్టే ఏం పని లేదండి. ఇన్స్టెంట్గా మనకి మరమరాలు, రవ్వ, పెరుగు ఉంటే చాలండి. పదే పది నిముషాల్లో అయితే స్మూత్గా ఇడ్లీలు అయితే, మరమరాలు ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను మీకు. ఫస్ట్ చూపిస్తా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు అయితే. ఇప్పుడైతే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా స్మూత్గా ఉన్నాయండి. ఇడ్లీల కంటే చాలా బాగున్నాయి ఈ ఇడ్లీలు అయితే, మరమరాలు ఇడ్లీలు అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.